Praise Lord. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు, శుభాలు మీకు తెలియపరుస్తున్నాం ప్రియులారా. మరి గడిచిన దినమంతా కూడా ప్రభు తన కృపావాత్సల్యంలో భద్రపరుచుకుని క్షేమమును, ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించి మరి నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారండి. 2025 సంవత్సరము 10వ నెల 26వ దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి మరి రోజు దేవుని వాక్యం, దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడి నిమిత్తము. దెస్సలోనికి రాసినటువంటి రెండవ పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం అండి. వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకరమునకు యోగ్యమైనది. దేవుని వాక్యం సెలవిస్తుంది. అపొస్తలుడైన పౌలు గారు మరి అని మాట్లాడుతూ సంఘంతో మాట్లాడుతూ అంటున్నారు, దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడి నిమిత్తం. అంటే వారు దేవుని రాజ్యమునకు వెళ్ళటకి మరి వారు యోగ్యులుగా ఉంటున్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. అలా యోగ్యులుగా తీర్చబడాలంటే మరి ప్రభు అయిన యేసుక్రీస్తు అని తెలుసుకుని మరి దేవుని మందిరానికి వచ్చి మరి దేవుణ్ణి నిత్యము కూడా స్తుతిస్తూ ఘనపరుస్తూ మరి మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని మరి దేవుని ఆ కుమారుడిగా కుమార్తెగా తీర్చబడినప్పుడు మరి వారు యోగ్యులుగా ఉండటానికి మరి ఎంతైనా అవకాశం ఉంటుంది. మరి దేవుని రాజ్యానికి ఆ మార్గములో మరి ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు దేవుని మందిరములో అందరూ కూడా దేవుని సన్నిధికి వెళ్ళి దేవుణ్ణి స్తుతించుకుని ఆరాధించుకునే భాగ్యము దేవుడిచ్చాడు. కాబట్టి అందరూ కూడా దేవుని సన్నిధికి వెళ్ళండి, దేవుని ఆరాధించండి. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపలేసునికి స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. దేవాదిగో తండ్రి యేసునికి స్తోత్రాలు ప్రభు. ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశ్రయించి దీవించమని ప్రార్థిస్తున్న నీకు వందనాలైనా. భారతదేశాన్ని మీరు ఆశ్రయించి దీవించినైనా నాయకుల అధికారులు మంచి వంతు నింపండి. సరిహద్దులో సైనికులు మంచి వంతు నింపండి తండ్రి. ఆర్మీ బృందానికి అంతటి కూడా మంచి వంతు నింపండి. అలాగే ప్రభా తండ్రి, యవన బిడ్డలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము ప్రభా. యవనస్తులు, యువత యువకులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్న నీకు వందనాలైనా ప్రభా తండ్రి. వారు వారిలో ఉన్నటువంటి చెడు అలవాట్లు ప్రభా తండ్రి నైనా, అది త్రాగుడు, గంజాయి, పాన్ పరాకు ప్రభా తండ్రి, గుటక, డ్రగ్స్, ప్రేమను ముసుగు, ఇవన్నీ కూడా ప్రభా చెడు వ్యసనాల నుంచి అన్నింటిలో దూరపరచండి ప్రభా తండ్రి. యేసు నీకు వందనాలు. నీతి మార్గంలో వాళ్ళు నడిపించుకుని వాళ్ళు ఉన్నటువంటి చీకటి బ్రతికంతా తొలగించినాను వెలుగులోకి నడిపించుకొని దేవతని ఉద్యోగస్తులందరూ కూడా మంచి ఆరోగ్యాలతో నింపమని ప్రార్థన వందనాలు. నేను వారు రాకపోకలు మీరు తోడుగా ఉండండి, వారు చేసిన ఉద్యోగం మీరు తోడు తండ్రి. అలాగే నేను ప్రభా ఉద్యోగాలు లేక చదువుకుని ఉన్నారు, ఉద్యోగాలు లేదు నాయన ప్రభా, ఉద్యోగాలు దయచేయండి. అలాగే తను చదువుకునే బిడ్డలకి మంచి జ్ఞానం, తెలివి, వివేచన మీరు దయచేసి చక్కగా చదువుకుని ప్రయోజనాలు కృప దయచేయండి తండ్రి. దేవానికి వందనాలు తండ్రి ప్రభా. మరి నాయన పనికి వెళ్ళే బిడ్డలు కూడా మంచి ఆరోగ్యాలతో నింపండి. నేను ఇదిగో తన విదేశాలటువంటి బిడ్డలందరూ కూడా మంచి ఆరోగ్యాలతో నింపండి నాయన. మా దేశ పాడి పంటనంతని కూడా మీరు ఆశించి దీవించిన ఆయన ప్రభా. దేవా ప్రభా ఇదిగో తన హాస్పిటల్ రోజు స్వస్థపరచండి, జైల్లో ఉన్న బిడ్డలకు విడుదల తెచ్చండి, కోర్టు గొడవలు కేసు గొడవలను కూడా కొట్టివేసి ప్రభా ఇదిగో తండ్రి రక్షణ లేని వారు రక్షణ దయచేయండి, మారు మనసు లేని వారు మారు మనసు దయచేయండి, గృహం లేని వారు గృహం దయచేయండి, వివాహం లేని బిడ్డలకి వివాహం దయచేయండి తండ్రి. దేవతని గర్భఫలం లేని వారు గర్భం గర్భిణీ సుఖమైన డెలివరీ దయచేయండి, తల్లి బిడ్డ క్షేమం దయచేయండి తండ్రికి స్తోత్రాలు ప్రభు. ఇదిగో ప్రతి సేవకుడు సేవకురాలు వారి కుటుంబం పరిసర సంఘం అంతటిని కూడా బలపరచుకుని తర్వాత ఈ దినమంతని విశేషమైన కృపతో నింపి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోండి. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.